ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలంతా బీజేపీలో చేరాలని ఆ పార్టీ నేత ఆశీష్ దేశ్ముఖ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Congress పార్టీకి భవిష్యత్తు లేనందున కమలం గూటికి రావాలని ఆహ్వానించారు. ఈరోజు ఆయన మాట్లాడుతూ మహారాష్ట్రలో తమ కూటమి అద్భుత విజయం సాధించిందని, ప్రతిపక్ష కూటమి దారుణ పరాజయాన్ని మూటకట్టుకుందన్నారు. Congress దారుణ ఓటమిని మనమంతా చూశామని, మహారాష్ట్రలోనే కాదు చాలా ప్రాంతాల్లో ఆ పార్టీ ఓడిపోవటం మనం చూశామన్నారు. గతంలో పోలిస్తే Congress పార్టీకి ఓట్లు, సీట్లు భారీగా తగ్గినట్లు తెలిపారు. ఇక ఆ పార్టీకి భవిష్యత్తు లేదని తేలిందని, ఇంకా అందులోనే ఉంటే గెలిచిన ఎమ్మెల్యేలు భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు. అందుకే Congress నుంచి గెలిచిన పదహారు మంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరాలని ఆయన సూచించారు. ఆశీష్ దేశ్ముఖ్ మాజీ Congress నేత. అతనిని Congress సస్పెండ్ చేయడంతో ఆ తర్వాత బీజేపీలో చేరారు. నాగ్పూర్లోని సావ్నగర్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తాజాగా మహాయుతి కూటమి రెండు వందల ఇరవైకి పైగా సీట్లు గెలుచుకుంది.